మోకాలు నొప్పికి పీఆర్పీ ఇంజక్షన్లు ఉపయోగపడతాయా? దానివల్ల ఉపయోగమేనా? సో మోకాళ్ళలో చాలామంది PRP injections వేసుకుంటే ఇంకేదో ఆపరేషన్ అవసరం లేదు, నొప్పి వెంటనే తగ్గిపోతుంది అనే అపోహ ఉండి చాలామంది వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు చేసి మోసపోతున్నారు. సో పీఆర్పీ అనేది కేవలం గుజ్జుని అరిగించే విధానం పొడిగించడానికి ఉపయోగపడేదే తప్ప మళ్ళీ కొత్తగా ఎక్కువ గుజ్జు పెరిగే ఇది కానీ, ప్లస్ లాస్ట్ స్టేజ్లో మూడో స్టేజ్, నాలుగో స్టేజ్ ఉండి పూర్తిగా అరిగిపోయినప్పుడు పీఆర్పీ ఇంజక్షన్లు వేసుకోవడం వల్ల ఉపయోగం కానీ ఏమాత్రం లేదు. చాలా స్టడీస్ ఇవన్నీ చెప్పాయి. సో ఎవరికి వాడాలా అనేది కరెక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దానికి తగ్గట్టుగా వేసుకున్న వారికి మాత్రమే ఉపయోగం చేకూరుతుంది. దాంట్లో ఎవరు ఎలిజిబుల్, ఎవరికి ఉపయోగపడవచ్చు అంటే, సో 55 ఏళ్ళు 60 ఏళ్ళ లోప వయసు ఉన్న వాళ్ళు, రెండోది షుగరు, ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటే కీళ్లవాతం జబ్బులున్నవారు, ప్లస్ మూడోది ఒబేసిటీ, ప్లస్ హార్ట్ సమస్యలు, కిడ్నీ సమస్యలు ఉన్నవారికి ఈ కార్టిలేజ్ రీజనరేషన్ కెపాసిటీ తక్కువ ఉంటుంది. అట్లాంటి వాళ్ళలో వేసినా కూడా ఉపయోగం ఉండదు. ప్లస్ మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లో ఉన్న వాళ్ళకి పీఆర్పీ ఇంజక్షన్లు వేసినా కూడా ఉపయోగం లేదు. సో అట్లాంటి వారు పీఆర్పీ ఇంజక్షన్లు వేయించుకొని మోసపోకూడదు. సో కేవలం ఒకటో స్టేజ్లో ఉండి వయసు తక్కువగా ఉండి ఈ పై చెప్పిన జబ్బులు ఏవి లేని వాళ్లకు పీఆర్పీ ఇంజక్షన్ వేసుకుంటే వెంటనే నొప్పి తగ్గదు, కానీ కాకపోతే ఒక 5 ఏళ్లలో 6 ఏళ్లలో అరిగిపోయేది ఇంకొక 10 ఏళ్ళు పొడిగించుకునేదానికి అవకాశం ఉంటుంది. సో అక్కడ దాకా మాత్రమే పీఆర్పీ ఉపయోగం. సో కేవలం వాటికి మాత్రమే PRP injections వేయించుకోవాల్సిందే కోరుతున్నాను.